Hello అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా స్వీట్ కార్న్ సూప్ని రెస్టారెంట్ styllo ఏ విధంగా చేసుకుందామో ఇప్పుడు చూసేద్దాం. ఈ ప్రాసెస్ అయితే చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ కార్న్ సూ సూప్ అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా గొంతు సమస్య ఉన్నవాళ్ళు, జలుబు జ్వరం ఉన్న వాళ్ళైతే పక్కా ట్రై చేయండి. ఈ ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం అయితే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో one by fourth cup sweet corn తీసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని మిక్చర్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం అయితే oil అయితే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ oil వేసుకొని మనం వెల్లుల్లిని అయితే పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలు అయితే ఇలా కట్ చేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కొన్ని స్ప్రింగ్ onions లేకపోతే మన onions చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత కొన్ని స్వీట్ కార్న్ అండ్ కొంచెం carrot, one tablespoon carrot ముక్కలు చిన్న చిన్నవి అండ్ పచ్చి బఠానీలు కొన్ని వన్ టేబుల్ స్పూన్ వేసుకొని చక్కగా వేయించుకోవాలండి ఇవి నూనెలో. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అయితే మనం స్వీట్ కార్న్ని మిక్చర్ని అయితే మిక్సీ పట్టుకునే మిక్చర్ని అయితే దీంట్లో యాడ్ చేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే పోసుకోవాలి. దీంట్లో పోసుకొని చక్కగా మొత్తం అంతా నీట్గా కలిపేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఫ్లేమ్ అయితే లో టు మీడియంలో మంచిగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే కొంచెం బ్లాక్ పెప్పర్ అయితే మంచిగా దంచేసుకొని పౌడర్ అయితే వేసుకోవాలి. And half table salt and after half table sugar అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మంచిగా మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ అయితే లో టు మీడియంలో పెట్టుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వన్ బై వన్ అయితే వేసుకొని చక్కగా బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత మనకు suger salt అనేది చక్కగా సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని వెజిటేబుల్స్ అన్నీ చక్కగా కుక్ అయినాయో లేవో వెజ్ ఒకసారి చెక్ చేసుకొని మనం అయితే ఒక వన్ టేబుల్ స్పూన్ corn flour ని రెండు టేబుల్ స్పూన్ల వాటర్ అయితే యాడ్ చేసుకొని చక్కగా ఉండలేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిక్చర్ని అయితే corn flour మిక్చర్ని ఈ బాయిల్ చేసుకునే ఈ సూప్లో అయితే మనం యాడ్ చేసుకోవాలండి. లాస్ట్లో ఈ విధంగా ఈ corn flour మిశ్రమాన్ని అయితే దీంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒకసారి లో టు మీడియంలో ఒక ఫైవ్ మినిట్స్ అలా బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ మంచిగా వెజ్ వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యేలా చక్కగా బాయిల్ చేసుకోవాలి. సూప్ అనేది చిక్కగా వచ్చేలా మంచిగా కుక్ చేసుకుంటే మనకైతే స్వీట్ కార్న్ సూప్ అయితే రెడీ అయిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉంటే సరిపోతుంది. కంపల్సరీ ట్రై చేయండి. అండ్ హాట్ హాట్గా తాగితే చాలా బాగుంటుంది. అండ్ ఫీవర్ వచ్చిన వాళ్ళైతే చక్కగా కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఇది బయట దొరికే ప్యాకెట్స్ కంటే ఈ స్వీట్ కార్న్ సూప్ ఇంట్లో ఇలా విధంగా చేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి. Thanks for watching.